అందరికీ నమస్కారం. 99 TV వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు వాస్తు పరిశోధకులు రామారావు గారు. వారిని అడిగి ఈ రోజు దక్షిణం దిక్కు యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ కనకదుర్గా మాతా శరణం. నమస్కారం అమ్మా. చెప్పమ్మా, ఈరోజు నీకు ఏమిటి వాస్తు విశేషాల్లో నీ అనుమానాలు, నీ సందేహాలు చెప్పమ్మా.
గురువుగారు, ముఖ్యంగా వాస్తు శాస్త్రం ప్రకారం దక్షిణ దిక్కుకున్న ప్రాముఖ్యత ఏంటి, దాని విశిష్టత ఏంటండి?
దక్షిణ దిక్కు అంటే అమ్మా, సాధారణంగా ప్రజలందరూ కూడా ఎప్పుడైనా ఫ్లాట్స్ కొనుక్కున్నా ఏవి కొనుక్కున్నా కానీ తూర్పు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, అలాగే ఈశాన్యం అంటారు. కానీ పడమర కూడా పర్వాలేదు, కానీ దక్షిణం అనేటప్పుడు భయపడిపోతారమ్మా. ఎందుకంటే దక్షిణం యమస్థానం అనమాట అది, అంచేత భయపడతారు. అయితే దక్షిణ దిక్కులో ఉన్నంత గొప్పతనం కానీ అంత దానిలో ఉన్నంత ఐశ్వర్యం ఎక్కువ ఇస్తుంది. కాకపోతే మనం ఏది ఎలా పెట్టుకోవాలనేది మనం పెట్టుకోవాలి. ఇప్పుడు దక్షిణం ఉంది అంటే అందరికీ పనికిరాదమ్మా దక్షిణం. అది మనకి 56 అక్షరాలు ఉన్నాయి, అందులో 8 అక్షరాలనేమో మనం వర్గులుగా విడదీసాం. వర్గులుగా విడదీస్తే ఇప్పుడు ఈ దక్షిణం అనేది ఒక వర్గుకు వస్తుంది. అది అంటే పా వర్గుకు వస్తుంది అనమాట. అది పా అంటే పా ప బా బా మా అంటే పావు అంటే పావనే, లేకపోతే పా ఉంది పావని, అలాగే పా మీదే వస్తాయన్నమాట. పా ప బా అంటే భరత్, అలాగా బా బా ప బా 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 ఉంది, మళ్ళీని బా ఇంకోటి ఉంది, దాన్ని కూడా బా కింద వాడుకోవచ్చు. మా ఉంది, మా ఉంటే దాన్ని మధు అని ఇలాగ రకరకాలుగా వాడుకోవచ్చు. వీరందరికీ కూడా ఈ అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఇది. అంచేత చాలా అద్భుతమైనటువంటి దిక్కు ఇది. ఈ దిక్కు గురించి ఎవరు భయపడక్కర్లేదు. కాకపోతే చేసేవాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది తెలియక ఈ దక్షిణ ఆగ్నేయంలో పెట్టుకోవాల్సిన ద్వారాన్ని ఏం చేస్తున్నారంటే దక్షిణ నైరుతికి జరిపేసుకుంటున్నారు. అంటే మన సెంటర్లో ఉంటుంది, 9 పాయింట్స్లో సెంటర్లో ఉంటుంది. మనకి సెంటర్లో ఉంటే ఒక పాయింట్లో పెట్టుకోకూడదు, రెండో పాయింట్లో కూడా పెట్టకూడదు, మూడో పాయింట్లో కూడా పెట్టుకోకూడదు, నాలుగో పాయింట్ వచ్చేటప్పుడు కరెక్ట్గా అక్కడ పెట్టాలన్నమాట సింహద్వారం. ఎప్పుడైతే అలాగే సింహద్వారం నాలుగో పాయింట్లో పెట్టామో మనకి అసలు నిజంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారనమాట. మళ్ళీ 5కు జరపకూడదు, 5 అంటే మళ్ళీ యమస్థానం వస్తుంది. ఖచ్చితంగా ఈ 4 దగ్గరే 5 నుంచి యువతలకి మనం ఖచ్చితంగా పెట్టుకోవాలమ్మా. అలా పెట్టుకుంటే చాలా మంచిదమ్మా అది.
గురుగారు, ముఖ్యంగా దక్షిణ దిక్కు వైపు అనేది కొంతమందికి మాత్రమే అది వర్తిస్తుంది, కొంతమందికి మాత్రమే బాగుంటుందని చెప్పారు. మళ్ళీప్పుడు దక్షిణ దిక్కు వైపు ఉన్న ఇంటిని కొనాలనుకుంటే ఏ విధంగా, ఎటువంటి ఆధారాలను చూసి మనం కొనాలంటారు?
దక్షిణ దిక్కు స్థలాన్ని కానీ లేకపోతే ఒక ఇల్లు కానీ మనకి దక్షిణంలో ఉన్నటువంటి దాన్ని మనం ఎప్పుడు కూడా కొనకూడదమ్మా దాన్ని. ఎందుకని మనం ఉత్తరంలో ఉన్నాం, దక్షిణ దిక్కులో ఉన్నదాన్ని మనం కొనకూడదు. అంటే స్థలం ఎక్కువ ఇల్లు కాకుండా స్థలాలు కొంటూ ఉంటారు. అంచేత స్థలం కొనడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది తెలియక తన ఇంట్లోనే ఉంటూ అది కొనేస్తారు దక్షిణం. అలా కొని చాలా దెబ్బతిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఎప్పుడు కూడా దక్షిణ దిక్కు అంటే శాస్త్రం, పెద్దల శాస్త్రం అనేవారు, దక్షిణం స్థలం ఊరికనే ఇచ్చిన తీసుకోకండిరా బాబు అనేవారు. అంచేత మనకి దక్షిణంలో ఉన్నది కొనకూడదు. అయితే దానికి ఒక రెమెడీ ఉంది, కొనవచ్చు. ఎలా కొనాలి అది? మనం ఉత్తరంలో ఉన్నాం కదా, ఇది మనకు కాకుండా ఉండాలి అంటే ఇది ఎవరికైనా మనం రిజిస్ట్రేషన్ చేసేయాలి. ఇది నాది కాదు అని రకంగా రిజిస్ట్రేషన్ చేయాలి. చేసేస్తే అప్పుడు అతను కాదు, అది అతనికి సంబంధం లేదు. ఇంకా ఇల్లు అమ్మేసిన అమ్మేయచ్చు, లేకపోతే వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసేయచ్చు. అయితే ఈ రకమైనటువంటి కేసు ఒకటి నాకు వచ్చింది. ఆయన నా దగ్గరకు వచ్చాడు. వచ్చి గురుగారు ఇలాగ ఉంది మా ఇంట్లోనూ, నేను దక్షిణ దిక్కు స్థలం కొనాలనుకుంటున్నానంటే అప్పుడు చెప్పాను నేను, మీరు కొనాలి అనుకుంటే మీ ఇంట్లో ఎవరి పేరునైనా రాయండి, మీకు ఇంట్లో బాగా నమ్మకస్తులు ఎవరున్నారని అడిగాను నేను. ఆయన చెప్పుకొచ్చాడు, మా బామ్మర్ది ఉన్నాడండి, నాకు ఇద్దరు కొడుకులండి అని చెప్పుకొచ్చాడు. ఆలోచించండి, ఎందుకంటే పొరపాటున కూడా ఇది 1 కోటి రూపాయలు ఖరీదు చేసే ఇల్లు, మీది వాళ్ళ పేరు రాసేసారంటే వాళ్ళు అడ్డం తిరిగితే మీరేం చేయలేరు, ఇక వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఇంకా మీరు రోడ్డు మీదకి రావాల్సిందే. అంచేత చాలా ఆలోచించుకుని మీరు కొన్నట్లయితే ఇది చాలా బాగుంటుంది అంటే ఆయన కొంచెం సేపు ఆలోచించాడు. నాకు నా భార్య తప్ప ఇంకెవరు నాకు నమ్మకస్తులు లేరండి అని అంటే, అయితే మీ భార్య పేరుని రిజిస్ట్రేషన్ చేసేయండి, అది చేసేసి అప్పుడు మీరు దాన్ని కొనండి అంటే మరి అతను కాదు, అప్పుడు అది అతను కొనుక్కుంటున్నాడు దాన్ని వేరేగా. అయితే ఇక్కడ ఇంకా అది అమ్మిందే కాకుండా అంటే ఆయనది అది కొంచెం చిన్న ఇల్లు అమ్మ, అది చిన్న ఇల్లు, బాగా పాత ఇల్లు అనమాట అది. నేను ఇంకో సజెషన్ చెప్పాను, మీరు ఇది ఎలాగో పాత అంటున్నారు, కొడుకులకి అక్కడ కడతారంటున్నారు కాబట్టి ఇది కూలగొట్టేయండి, మొత్తం తీసేయండి, మొత్తానికి తీసేసి అక్కడి నుంచి చక్కగా జరుపుకోండి, ఏదో కొంచెం అనుమానం కూడా పోతుంది అని చెప్పానమ్మా. చెప్తే ఆయన అంటే ఇక్కడ ఇంకొక రకంగా ఇల్లు ఇంతంత పనులు చేయాలంటే ఆర్థికంగా బాగా స్తోమత ఉన్న వాళ్ళు చేయాలి. ఆ ఇల్లు పడగొట్టడం, పెద్ద ఇల్లు కట్టడం అంటే కొంచెం ఏదో చిన్న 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 వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు కూడా చేయలేరు ఆ పని, లక్షల కోట్ల మీద ఉంటుంది అనమాట. చేత ఆయన ఒప్పుకున్నాడు చక్కగా. తర్వాత మళ్ళీ వచ్చారు, కట్టుకున్న తర్వాత గృహప్రవేశాన్ని కూడా పిలిచారు, చక్కగా కొడుకులకు కట్టుకున్నాడు.
వచ్చిన తర్వాత ఆయన ఇంతకీ చివరికి ఏం చేశాడు, నా భార్య పేరు నేను రిజిస్ట్రేషన్ కాబట్టి చేశాను కాబట్టి నా భార్య పేరునే ఉండండి, నాకు ఆవిడ సగం, నాలో సగభాగం ఆవిడ, నాకు బిడ్డల్ని బంగారం లాంటి ఆయన సంతోషం అనమాట.
హ్మ్.
బంగారం లాంటి రత్నాలు లాంటి బిడ్డల్ని ఇచ్చింది నాకు ఆమె, ఆమెదేనండి అది. ఇంకేం మా ఇద్దరు అంటే అప్పుడు సరే సంతోషం అన్నాను. అదమ్మ సంగతి.
గురుగారు, ముఖ్యంగా దక్షిణ దిక్కు వైపుని మనం ఇంట్లో ఏ విధంగా ఉపయోగించుకోవాలంటారు?
అంటే ఉపయోగించుకోవాలంటే ఏమిటది మీకు నాకు?
అంటే అది బెడ్‌రూమ్ కింద ఉపయోగించుకోవాలి. లేదంటే వంటగది, ఎటువైపు దక్షిణ దిక్కుని ఏ విధంగా ఉపయోగిస్తాం?
అచ్చా, అదే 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 ప్రశ్న. అయితే అమ్మా, ఈ కొన్ని ఇళ్ళు కొన్ని స్క్వేర్కి ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయి ఇళ్ళు.
హ్మ్.
అట్లా అలా పొడవుగా కట్టుకోవాలి అట్లనే.
హ్మ్.
అంటే దక్షిణం చాలా ఇరుకైపోతుంది అన్నమాట, దగ్గర అయిపోతుంది. అప్పుడు మరి ఇక్కడ వంటగదికి రావాలి, ఇక్కడ బెడ్, ఇక్కడ ఏమో రూమ్ రావాలి, బెడ్రూమ్ ఒకటి రావాలి, వంటగది రావాలి. మరి ఇక్కడ ద్వారం ఎలా పెడతారు? సింహద్వారం ఆగ్నేయంలోనే పెట్టాలి, దక్షిణాగ్నేయంలో. అది కష్టం కదా.
హ్మ్.
కానీ అటంతా ఉంది ఖాళీ, సుఖమే ఉంది. ఇతనికి దక్షిణాగ్నేయం గుమ్మం కావాలి కాబట్టి అదే గుమ్మాన్ని సిద్ధాంతులు సెట్ చేశారు, అలాగే చేయాలి. అప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ వంటగది ఉంది కదా, వంటగదికి డోర్ పెట్టుకుంటారు కదా ఎలాగైనా, ఆ డోర్ నుంచి ఇలా బయటకు వచ్చి ఇలాగ వెళ్ళి, అంటే ఆగ్నేయం నుంచి ఇలాగ ఈశాన్యానికి వెళ్ళి తూర్పుకి వెళ్ళి అక్కడ డోర్ పెట్టుకుని లోపలికి రావచ్చు. అట్లా అది పెద్ద గొప్పగా రాణించేది, కానీ not so bad, అంత ఇదేది ప్రమాదం ఏం లేదు, కానీ అలా రావచ్చు. ఇక రెండో విషయం ఏంటంటే అమ్మా, ఈ దక్షిణంలోనూ బెడ్రూమ్ ఏమో నైరుతిలో ఉంటుంది, నైరుతిలో బెడ్రూమ్ ఉంటుంది. అదేవిధంగా స్క్వేర్గా ఉన్న దానికి చక్కగా వీళ్ళు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా 4వ పాయింట్లో పెట్టుకోమని, ఆ 4వ పాయింట్లో పెట్టుకుంటారు.
హ్మ్.
ఈ ఆగ్నేయ మూలనే ఉండేటటువంటి వంట ఉంది, దానికి కూడా కంపల్సరిగా ఒక విండో కానీ ఒక డోర్ కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కనే డోర్ ఉంది కదా అంటే కొంచెం కొంచెం ఖాళీ ఉంటే దానికి డోర్ పెట్టేసుకోవచ్చు, దగ్గర దగ్గరగా ఉంటే ఇక్కడ దీనికి డోర్ పెట్టుకుని దానికి విండో పెట్టుకోవచ్చు. ఆ విధంగా చేసుకున్నా పర్వాలేదు. ఇక నైరుతి మూలలో ఇంకేముంది, అక్కడి నుంచి ఇక్కడి నుంచి కట్ చేసాం కదా, నైరుతి మూలలో అలా ఉంటుంది. నైరుతి మూలలో ఏం చేయకూడదు మనం. కానీ మీకు ఇదివరకే చెప్పాను, మనం అనుకున్న దాంట్లో అలా హైట్లో ఉండి అలా చివరికి వెళ్ళేటప్పటికి డౌన్ అవ్వాలని అనుకున్నాం కదా, ఆ రకంగా ఉంటుంది. అది విషయం అది.
గురువుగారు, ముఖ్యంగా ఇప్పుడు ఇంటి వైపు దక్షిణం దిక్కు మీరు చెప్పిన విధంగా ఒకవేళ అది సింహద్వారం పెట్టుకున్నట్లయితే మెట్లు ఇప్పుడు మనకి డాబా మీదకి వెళ్ళేటప్పుడు మెయిన్ ఎంట్రన్స్ వైపే మనం మెట్లు అనేది కూడా పెడతాం.
అవును,
అలా దక్షిణ దిశ వైపు స్థానాన్ని పెంచుకోవచ్చా మెట్లు అది కట్టడం ద్వారా?
దక్షిణ దిక్కులో మెట్లు కట్టాలంటే అమ్మా, ఇక్కడ రెండు ఉన్నాయి సోర్సెస్. దక్షిణం నుంచి ఆగ్నేయంకి వెళ్ళి మెట్లు ఎక్కాలంటే కాదు, ఆగ్నేయంలో తూర్పుదైతే ఆగ్నేయంలో కట్టుకోవచ్చు మెట్లు. ఇక్కడ దక్షిణంలో ఉన్నది కొంతమంది ఏం చేస్తున్నారంటే అవి ఎలా దక్షిణానికి వెళ్ళి ఆ రూమ్ ఉంటుంది కదా, దక్షిణ రూమ్, ఆ రూమ్కి చేర్చేసి టచ్ చేసి పైకి వెళ్ళిపోతున్నారు. పైకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి కొంచెం ప్రాబ్లంగా ఉండే అక్కడక్కడ బాత్రూమ్ లేకపోతే అక్కడ కింద టాయిలెట్ కట్టేస్తున్నారు. మెట్లకి ఎక్కి మెట్ల నుంచి టాయిలెట్ కడుతున్నారు అక్కడ. ఆ టాయిలెట్ కట్టడం వల్ల ఇంటి యజమాని, అసలు నిజం చెప్పాలంటే ఇంటి యజమాని కాదు అది, యజమాని కంటే పడమరలో చేస్తే యజమానికి, ఇక్కడ చేస్తే ఇంటి యజమానురాలు చాలా ప్రమాదం అనమాట. అంటే స్త్రీలకి ప్రమాదం అక్కడ. అంచేత ఆయన ఏం చేశాడంటే కట్టేశాడు, అలాగే కట్టాడు మెట్లు. అవి ఏం చేశాడంటే నేను పగలగొట్టిచ్చేసా, అవి కూడా అన్నీ తీయించేసి ఆ హౌస్ ఉంది కదమ్మా, హౌస్ కొంచెం యువతల నుంచి మెట్లు కట్టేసి కొంచెం ఖాళీ, దాన్ని టచ్ చేయలేదు. టచ్ చేయడం వల్ల ఏమైపోతుందంటే నైరుతి పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు చాలామంది సిద్ధాంతులు చాలా రకాలుగా చెప్తున్నారమ్మా. ఒకరు చెప్పేది ఒకటి, ఇంకొకరు చెప్పేది ఇంకొకటి, ఇంకొకరు ఇంకొక రకరకాలుగా చెప్తున్నారు. అంటే ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు. ఒక ఆయన అయితే అసలు ఈశాన్యంలో పూజే ఉండొద్దు అంటున్నాడు అనుకుందాం. దానికి ఏదో రీజన్ చెప్పాడు, అది ఎంతవరకు నిజం, మనం నమ్మాలా నమ్మలేదని మనం విషయం ఒకటి వచ్చాయి. ఇప్పుడు మనం మెట్ల విషయం కాబట్టి మనం ఇలాగా పెట్టుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఉంది, ఇక్కడ మెట్లు మొత్తం వదిలేసి ఈ లోపలికి వెళ్తున్నారు కదా ఎంట్రన్స్, అటువైపు తూర్పుకి వెళ్తున్నాం. తూర్పు వాయువులో ఆ కార్నర్లో అటు కట్టుకోవచ్చు మెట్లు. దీనికి శ్రేష్టం అనమాట అది. ఎందుకంటే తూర్పున వెళ్ళలేరు వీళ్ళు, ఇటు అటువైపు గదిలోంచి వచ్చేలా మెట్లు ఎక్కలేరు. అది తూర్పు ఎప్పుడైతే అలా వచ్చి ఉత్తరానికి వచ్చి ఉత్తర వాయువు నుంచి అలా పైకెక్కి ఏదేమైనా టచ్ చేయకూడదమ్మా, టచ్ చేస్తే బరువు అవుతుంది. అది విషయం. అలాగా రకరకాలుగా చెప్తున్నారమ్మ ఇప్పుడు. అంటే ఒక్కరు ఒక్కరు ఒక రకంగా చెప్పట్లేదు. ఇంకొకరు ఇంకొంతమంది మెట్లు జరిపేసి కట్టేయమంటున్నారు బరువు అవుతుందని. అంటే ఇంకొక ఎవరో పెద్ద పండితులు చెప్తారు, అవి టచ్ చేయకూడదు పైనుంచి వెళ్ళాలంటున్నారు. ఇది ఇక్కడి నుంచి కాదమ్మా, పురాణాల్లోంచి కూడా ఉంది ఇది. పురాణాల్లోంచి కూడా ఈ వైరుధ్యం ఉంది. పురాణాల్లో రావణ బ్రహ్మ ఏమంటాడంటే ఒకసారి సీత నా కూతురు అంటాడు. సీత ఆయన కూతురు ఎందుకైంది? జనక మహారాజు కూతురు అనుకుందాం. లేదు సీత నా కూతురు అంటాడు. ఎవరు అడిగితే సీత మద్గర్భ సంజాత, నా కూతురు, ఆమె జన్మించిన దుష్ట లగ్న ఫలంబున లంక కరిష్టంబని జ్యోతిశాస్త్ర విశారదులు ఒక్కాడింపగా ప్రజాక్షేమం ఉపేక్షింపదగిన క్షితీశ్వరుడు నగుడిచే అఘటనాఘటన శిల్పులను నిర్మించిన నిరపాయక మందసమునంద బాలికామణి నుంచి సముద్రమును దాటింప అది జనక్ష్మాపాలనకు లభించుటయు నాగటి చాటున లభించిన బిడ్డగా విదేహుడు సీతయ్యని నామకరణం పొందించిన, అంటే సీతయ్యని నామకరణం చేసిన తర్వాత కూడా నేను కన్న కుమారినే కామించినంతటి మధోన్మాదున్న నవకోటి శివలింగార్చనావ్రత దీక్ష దక్ష రక్షోనాథుణ్ణి అని చెప్పి ఆయన అంటాడు. నిజంగా రావణ బ్రహ్మ లాంటి అసలు పురాణాల్లో ఎక్కడైనా రావణ బ్రహ్మ అంత భక్తుడు లేడమ్మా. ఆయన అలాగంటాడు. ఇంకొకరు అంటారు ఇది అంత మళ్ళీ కృతయుగంలోకి వెళ్ళాలి మనం, అది వద్దులే అది చెప్తున్నాను. ఇక్కడ ఎలాగైతే రకరకాలుగా చెప్పారో అక్కడ కూడా అలా రకరకాలుగానే ఉన్నాయి. అలాంటివి ఉన్నాయమ్మా. మరి కొన్ని కొన్ని నమ్మొచ్చు, కొంతమంది మరి కొంచెం ఇబ్బందిగా ఉంటున్నాయి వాళ్ళు చెప్పి. ఎవరి పొంద వాళ్ళదే అనుకోరాదు. ఇక
గురుగారు, మరి దక్షిణ దిక్కులో సింహద్వారం పెట్టుకున్నప్పుడు వీధిపోటు ప్రభావం ఏ విధంగా ఉంటుందండి?
దక్షిణ దిక్కులో వీధిపోటు అంటే అమ్మా, కొన్ని అసలు వీధిపోట్లే తగలవు ఒక్కొక్క దానికి. అది ఎలా అంటే, ఇప్పుడు దక్షిణం హౌస్ ఉంది, దానికి ఈ దక్షిణ వైపు నుంచి ఒక రోడ్డు ఇలా వెళ్ళిపోయింది అనుకో, అటు పడమర వైపు నుంచి ఒక రోడ్డు ఇలా వచ్చింది అంటే ఇక్కడ దక్షిణానికి వీధిపోటు లేదు. ఆ రెండు రోడ్లు అటు పోయినాయి ఇటు పోయినాయి అంతే కదా. అయితే ఈ వీధి పోట్లు అనేవి మనకు అస్సలు లేవు, ఇక్కడ తగలలేదు. అయితే ఇలాంటి ఇల్లే, ఇలాంటిదే ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు. వచ్చి ఏ వీధి పోట్లు లేవు, ఏమీ లేవు. ఆ ఇల్లు కట్టి ఆయన దాదాపు ఒక 6 నెలలు ఎంతో అవుతుంది. నన్ను తీసుకెళ్ళాడు. గురువుగారు బాగుంటలేదండి, నాకు చాలా ఇదిగా ఉందంటే అని నేను వెళ్ళాను. ఆయన ఏం చేశాడు తెలుసమ్మా, దక్షిణంలో ఇల్లు ఉంది కదా, అతను కూరగాయల షాపులు బడ్డీలు, కూరగాయల బడ్డీలు అవేవో టీ కొట్లు ఇలాగ ఇలాగ ఇలాగా అలాగ చేర్చి ఇక్కడికి వచ్చేసాడు.
హ్మ్.
ఎక్కడికి వచ్చాడు? దాదాపు దక్షిణం వరకు, దక్షిణ మనం ఇది పెడతాం కదా ద్వారం, అక్కడి వరకు వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత ఏమైపోయింది, అది జరిగింది ఇటు యమస్థానానికి జరిగిపోయింది. 4 పాయింట్ల నుంచి 5 పాయింట్ల వరకు వెళ్ళిపోయింది. అది ఎప్పుడైతే అలా వెళ్ళిపోయిందో అతనికి చాలా, అంటే ముందు భార్య అంటే మొత్తం వచ్చేసింది యువతల పక్కకే, భార్య ఆరోగ్యం చెడిపోయింది. చెడిపోతే ఎందుకు ఇలా అనేసి దగ్గర చూసేటప్పటికి ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయి అన్నాను. అంటే ఇవి ఒక 4 మాసాలు అయిందండి వాళ్ళు పెట్టుకున్నారు. అడిగి ఎందుకు అలా ఎందుకు ఇచ్చారు మీరు అని అంటే, లేదండి వాళ్ళు రెంట్ ఇస్తున్నారు, నాకు కొంచెం కలిసి వస్తుంది, అంచేత నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను అన్నా. మీరు రెంట్ వస్తుందని కలిశారు, మీ భార్య ఆరోగ్యానికి ఎంత ఖర్చు పెట్టారంటే దాదాపు 50-60 వేలు ఖర్చు పెట్టానండి అన్నాడు. మీరు రెంట్లు అన్నీ వచ్చినాయా, అంత వచ్చినాయా అన్నాను. లేదండి అంత రాలేదండి. మరి ఎందుకు అలా చేశారు, మీరు చాలా తప్పు చేశారు ఇక్కడ, ఆ రెంట్లకని చెప్పి షాపులు పెట్టుకుంటే ఊరుకున్నారు మీరు, అంటే నేను షాపులన్నీ తీసేయమని అన్నాను. మీకు ఎక్కడ కావాలో మీ మీ స్థానానికి సరిపోయేటట్టుగా దక్షిణం మీరు దక్షిణంలోకి లోపలికి జరిగిపోయారు, యువతకు రండి, యువతకు వచ్చి తూర్పు ఆగ్నేయానికి రండి. తూర్పు ఆగ్నేయానికి ఎప్పుడైతే వచ్చారో అక్కడ ఏ షాపులు ఉన్నాయో తీయించేయండి, అవతల పెట్టుకోమనండి, అది ఇంకెక్కడైనా పెట్టుకోమనండి అని చెప్పి అంటే అప్పుడు షాప్లో నా ముందే తీయించేశాడు. ఆ రోజు పొద్దున్న సాయంత్రం వరకు ఉన్నాను, నా ముందే తీయించేశాడు. తీయించేసి ఏమీ లేదు, ఒక టీ బట్టి ఏదో పెట్టుకున్నాడు పాప ఒక అతను. తీసేశాడు. తీసేసిన తర్వాత ఈ గుమ్మం మాత్రం అర్జెంటుగా జరపండి అన్నాను. జరుపుకున్నాడు. జరుపుకున్న తర్వాత ఆయన జరుపుకున్నాడు. తర్వాత బాగానే ఉంది, అయిపోయింది. అయితే ఇంట్లోంచమ్మా బయటికి వెళ్తాం కదా మనం, అక్కడ ఒక చిక్కు వచ్చింది అతనికి. దక్షిణం నుంచి కిందకి దిగుతున్నాడు. ఇలా దక్షిణంలోంచి వచ్చాడు బయటికి. బయటకు వచ్చి వెహికల్ ఉంది, బైకే. దక్షిణం నుంచి ఇలాగ వచ్చి ఏం చేస్తున్నాడు, ఇలా వెళ్ళిపోతున్నాడు. అంటే దక్షిణం ప్లస్ పడమర రెండు కూడా మంచి నీచ స్థానాలు, అవి మంచి కాదు. నడక్కే రాగానే దిగుతున్నాడు. ఎటు దిగుతున్నాడు? దక్షిణాన్ని చూస్తున్నాడు. ఎటు వెళ్తున్నాడు? పడమరకు వెళ్తున్నాడు. అంచేత అదొక ఎఫెక్ట్ అతనికి. అది మరి దాన్ని ఏం చేయగలం? ఈ రోడ్డు చివరి వరకు లేదు, పోనీ ఇలాగ వెళ్దామంటే అడిగాను, ఈ రోడ్డు చివరి వరకు చిన్న గల్లీ ఉంది కానండి, ఇటు వెళ్తే నాకు 2 గంటలు పడుతుంది ఆఫీసు, ఇలాగైతే డైమని వెళ్ళిపోతాను ఏదో చెప్పుకోవచ్చు. అయితే పని చేయండి, మీరు లోపల నుంచి ఇంట్లోంచి రండి, బైకు అటు అటు పెట్టుకోండి, తూర్పుకు పెట్టుకోండి బైకు ముఖం. సో మీరు చేసిన తర్వాత చక్కగా బండి మీద కూర్చుని మీకు ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వాళ్ళని తలుచుకుని స్టార్ట్ చేయండి బండి, అలా వెళ్ళిపోండి. అలా వెళ్ళి అలా యూటర్న్ తీసుకుని ఇలా వెళ్ళిపోండి, దోషం పోద్ది అని చెప్పానమ్మా.
అంటే మామూలుగా దక్షిణ దిక్కు సింహద్వారం ఉండేవారు బయటకు వచ్చినప్పుడు ఏ దిక్కు వైపు వెళ్తే మంచిదంటారండి?
ఇప్పుడు నేను చెప్పింది అదే కదమ్మా. మరి దక్షిణం నుంచి ఆయన బయట
అంటే అందరికీ ఒకటే దిక్కు సరిపోతుందంటారా?
ఎవరికైనా అంతే. ఇలా దక్షిణం చూసిన తర్వాత ఇతను పడమరకు వెళ్తున్నాడు. దక్షిణం చూసిన తర్వాత ఇలా దక్షిణం చూసి తూర్పుకి వెళ్ళాడు అనుకో మంచిది. తూర్పున అతనికి ఇక్కడ అక్కడ లేదు, అక్కడ ప్లేసు, అంచేత కంపల్సరీ ఇటు వెళ్ళవలసిందే. అంచేత ఎప్పుడైనా సరే నడక అనేది ఖచ్చితంగా ఉచ్చ స్థానం నుంచి వెళ్ళాలి. ఉత్తర ఈశాన్యం కానీ, ఉత్తర మన ఉత్తర ఈశాన్యం, ఉత్తర తూర్పు, తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యానికి వెళ్ళొచ్చు. ఇలాగ తప్పుడు నడకలు ఉన్నప్పుడు ఆ ఎఫెక్ట్ కంపల్సరీగా పడుతుందమ్మా. అది అవి ఒకటి కొంచెం చూసుకోవాలి. అంటే వీళ్ళు జనరల్గా ఏంటంటే ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండరు.
ఎవరో ఎప్పుడో సిద్ధాంతం తీసుకొస్తే అతను అన్నీ చెక్ చేసి అప్పుడు బాబు నువ్వు ఇలాగ వెళ్ళకు, నువ్వు ఇలాగ వెళ్ళు అని చెప్తాడనమాట. అదే మన సంగతి. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అని చెప్పిన తర్వాత వాళ్ళకి బాగానే ఉంది.
గురుగారు, ఇప్పుడు ఇంటి సింహద్వారం దక్షిణ దిక్కు మనం పెట్టుకున్నప్పుడు ఇంటి కిందన వాటర్ సంపు కానీ లేదంటే కొళాయిలు కానీ ట్యాప్ కానీ అవి ఎటువైపు పెట్టుకుంటే మంచిదంటారు?
దక్షిణంలో మనకి ఇది ఉంది కదా, మనకి సింహద్వారం ఉంది కదా, సింహద్వారం నుంచి ఇటు లెఫ్ట్లో ఉంటుంది కదా, సింహద్వారం దగ్గర నుంచి వంటగది ఉంటుంది కదా, ఆ వంటగది ఇక్కడే మీకు ట్యాప్ ఎలా పెట్టుకోవడానికి కుదరదు, ఇక్కడ ఏం పెట్టుకోవడానికి కుదరదు, ఇక్కడ వంటగది నుంచే ట్యాప్. కానీ పైన వాటర్ ట్యాంక్ పెట్టుకుంటారు కదా, వాటర్ ట్యాంక్ గురించి అడగవచ్చు, ఇక్కడ ఏం వాటర్ ట్యాంక్ ఏం పెట్టుకోరు.
అంటే కిందన అండర్ గ్రౌండ్ వాటర్ పెడతారు కదా,
అండర్ గ్రౌండ్ వాటర్ అస్సలు పెట్టుకోరు, చాలా ప్రమాదం. దక్షిణంలో అండర్ గ్రౌండ్ వాటర్ పెట్టామా చాలా ప్రమాదం అనమాట. అది ఒక తూర్పుకే వర్తిస్తుంది, తూర్పు ఈశాన్యానికే వర్తిస్తుంది. ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ దక్షిణంలో స్థలం కొద్దిగా వదులుతారు, అంటే ఇంత ఒక 5 3 అడుగులు 4 అడుగులు వదులుతారు, ఉత్తరంలో ఒక 10 అడుగులు వదులుతారు, అంటే స్థలం ఎక్కువ ఉన్నవాళ్ళు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువగా ఉంది కదా మన స్థలం అని ఆ బిల్డింగ్ నుంచి అదే డాబా ఇల్లు అనుకుందాం, అలాగే ఒక వసారలా దింపుతారు. వసారంటే వసారు కాదు, ఆ రోజుల్లో అంటే వసారులు ఉండేవి. ఇప్పుడు ఏం చేస్తారంటే యాస్బెస్టాస్ రేకులతో దింపి వాళ్ళు పోల్చేసి, అంటే అక్కడ కూర్చోడానికి వాటికి ఉత్తరం వైపుకి. అప్పుడు ఏమైపోయింది, ఈ దక్షిణం తెరిపి అయిపోయింది, అక్కడ మూతపడింది, దక్షిణం తెరిపి అయిపోయింది, అదొక ప్రమాదం. అప్పుడు ఏం చేయాలంటే అలాగే సేమ్ ఇటు కూడా దించాలి, ఇటు దించాలి. దించిన తర్వాత ఇంకొక పని చేయాలి, ఖాళీ ఖాళీ వస్తుంది కదా మరి, వాళ్ళు ఒక 9 అంగుళాలు గోడ లాంటిది ఇలాంటిది కట్టుకుని దానికి గ్రిల్ వేసుకోవాలి. గ్రిల్ వేసుకోలేరు, డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి. గ్రిల్ లేకపోతే అక్కడి నుంచి ఇలా ఒక చాప లాంటిది ఇవి ఉంటాయి కదా, మన మడత పెట్టి ఇలా కిందకు వస్తాయి కదా, అలాంటిది పెట్టుకుని సగం వరకు పెట్టుకుంటే చాలు, అంతవరకు అక్కర్లేదు, మొత్తం మూసే అక్కర్లేదు, సగం వరకు పెట్టుకుని, అంటే vastu దోషం పోవడం కోసం ఇది.
అవును.
ఇది పెద్ద ఇటేమో వదిలేసేసి మొత్తం ఖాళీ వదిలేసి అటు మూతేసేస్తే చాలా ప్రమాదం. గ్రిల్ వేసుకుంటే గ్రిల్లు తలుపు పెట్టేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితిని బట్టి కూడా చూసి మేము చెప్తుంటాం అమ్మా. ఏమీ లేదు మా దగ్గర ఇప్పుడు, ఏమీ లేదు అంతా పోయింది అన్న వాళ్ళకి నువ్వు ఒక 10 లక్షలు కట్టమంటే వాళ్ళు కట్టలేరు కదా. అలాంటి వాళ్ళు కూడా వస్తుంటారమ్మా. వాళ్ళకు కూడా చాలా జాగ్రత్తగా చెప్పి వీలైనంత తక్కువలో వాళ్ళు మళ్ళీ మళ్ళీ నిలబడి లేచి ముందుకెళ్ళి సంపాదించుకునేటట్టుగా చేస్తాం. అక్కడి నుంచి వాళ్ళే చేసుకుంటారు ఆ పనులు.
అదమ్మా సంగతి.
ఇప్పుడు ఈ దక్షిణ దిక్కు మీరు చెప్పినట్టు ప, భ, మ వీరికి లాభిస్తుంది, మంచిగా ఉంటుందని చెప్పారు.
అవునమ్మా.
దాని ప్రకారంగా ఇప్పుడు దక్షిణ దిక్కు అంటే ఇది యజమానుల పేరు ప్రకారం ఉండాలంటారా? లేదంటే ఆ ఇంటి ఎవరి పేరు మీద అయితే రాయించుకుంటున్నారో వారి పేరు ప్రకారం ఉండాలంటారా?
అదమ్మా యజమాని పేరునే ఉండాలమ్మా.
హ్మ్.
యజమాని ఇప్పుడు మనం అక్కడ ఏం చెప్పాం, పా అన్నాం, పాపారావు అని వచ్చింది అనుకో పాకి, ఆ పాపారావు గారి పేరు మీదే ఉండాలి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నక్షత్రానికి ఆ దానికే పనికొస్తుంది అది. అంటే భార్య ఇంకొకటి ఇప్పుడు అది వేరే వాళ్ళకి రాస్తాను అనుకో, ఒక భర్త తన భార్య అంటే ప్రేమతో ఆమెకు రాస్తానంటాడు. అక్కడ ఇంకా ఉన్నాయి కదా, పా ఉంది పక్కన, పా ఉంది, పాపాయమ్మ కానీ పావని కానీ ఇలా ఉన్నాయి.
హ్మ్.
ఆవిడ పేరైతే సూట్ అవుతుంది. అలాగే బాగుంది భారతి కానీ ఇలా ఎప్పుడైతే ఆ వర్క్లో ఉన్న వాళ్ళకి రానిస్తుంది.
హ్మ్.
వాళ్ళు కొంతమంది అనుకుంటారు మాకు ఇలాగ వచ్చిందేంటి, మాకు ఆ ఈశాన్యం రావాలని ఉంది, మాకు ఈశాన్యం తూర్పు బాగుంటుంది. కానీ కాదు, వాళ్ళకి అసలు పనికిరాదు అది. తూర్పుకు మనకి వచ్చేవాళ్ళు ఉన్నారు, అక్కడ వాళ్ళే అదే పెట్టుకోవాలి. వాళ్ళు ఇటు వచ్చారంటే వాళ్ళకి నడవదు బండి. అంచేత ఆ వర్గును బట్టి, ఆ పేరుని బట్టి, నక్షత్రాన్ని బట్టి, దాన్ని బట్టి చేసుకోవాలమ్మా. చేసుకుంటే దక్షిణం దిక్కు అంత గొప్ప దిక్కు ఇంకొకటి లేదమ్మా. యమ ధర్మరాజు అన్నారు అనుకుందాం, భయపడతారు. యమ అలా పక్కన పెట్టి ధర్మరాజు. ధర్మం అంటే ఏంటి? ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది ఆయన చెప్పేటటువంటి తీర్పుల్లో. అంత గొప్ప తీర్పు అసలు ఎవ్వరూ చెప్పలేరు ఆయన చెప్పే తీర్పు. చిన్న తప్పు చేసావు చిన్న శిక్ష, పెద్ద తప్పు చేసావు పెద్ద శిక్ష. ధర్మరాజు అనమాట ఆయన. ఆ ధర్మరాజు పేరుతో ఆయన అంశతో పుట్టిన వాళ్ళు చాలామంది భారతంలో ఉన్నారు. వాళ్ళంతా ధర్మం ప్రకారంగా నడుస్తారనమాట. విదురుడు ఉన్నాడు తెలుసు, విదురుడు ఆయన ధర్మరాజు, యమధర్మరాజు అంశ ఆయన. విదురుడు అంటే నిజంగా మహానుభావుడు, ధర్మం తప్ప ఇంకేమీ లేదు ఆయన దగ్గర. అట్లా ఉంటుందమ్మా, చాలా మంచిదమ్మా అది దక్షిణ దిక్కు చక్కగా చేసుకుంటే. ఏదైనా తప్పులుంటే ఎవరినైనా తీసుకొచ్చి చూపించుకుంటే చిన్న చిన్నవి చేసుకోవచ్చమ్మా.
ఇప్పుడు ముఖ్యంగా గురువుగారు ఇంటి బయట ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు సింహద్వారం పక్కన చాలా మంది ఏంటంటే మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం. చిన్న చిన్న కుండీలు పెట్టి మొక్కల్ని పెంచటం. అది కొంతమంది 1, 2 పెడతారు. ఇంకొంతమంది ఏంటంటే వారికి ఇష్టం వల్ల కావచ్చు, లేదంటే బావుంటుందని కావచ్చు, ఎక్కువ మొక్కల్ని మొత్తం లైన్‌గా పేర్చడం గాని అలా చేస్తూ ఉంటారు. దానివల్ల ఆ మూల బరువు అనేది పెరుగుతుంది. ఇప్పుడు దక్షిణ దిక్కు ఉన్న సింహద్వారం ఉన్నవారు ఎటువైపు అలా బరువు ఉండే విధంగా మొక్కల్ని పెట్టుకోవచ్చు అంటారు?
ఇప్పుడు దక్షిణ సింహద్వారం ఉన్నటువంటి వాళ్ళు ఆగ్నేయం వరకు మనం ద్వారం ఇచ్చాం కదా, అదంతా ఖాళీ.
హ్మ్.
ఈ చివరి నుంచి ఆ చివరికి ఖాళీ చక్కగా.
హ్మ్.
అంటే వాళ్ళు ఆ గృహస్థులు ఏమేమి పెట్టుకుంటారో. ఇంకొక విషయం ఉందమ్మా, బరువులు అయ్యని ఏమన్నా పక్కన వేసేసుకుంటారు. ఏ మొక్కలు చక్కగా ఆ కుండీలు ఉంటాయి కదా, అవన్నీ బరువే.
హ్మ్.
చక్కగా నైరుతులు అలాగ బరువు వేసుకోవచ్చు.
చాలా మంచిది అక్కడ.
హ్మ్.
నిజంగా పెంట కుప్పలు వేసుకోవాలి పడమరలోను నైరుతిలోను అంటారు పాత రోజుల్లో విషయం.
హ్మ్.
అంటే బరువు చెత్త చెదారం అక్కడ పడేయండిరా ఆ నైరుతిలోను అంటారు. నైరుతిలో ఇప్పుడు నువ్వు చెప్పింది బాగానే ఉంది, అది కరెక్ట్గా అక్కడే మొక్కలు పెంచుకోవచ్చు. అలాగే నేను ఇందాక చెప్పినట్టుగా వాళ్ళు గ్రిల్కి గోడ కట్టుకున్నారు, గోడ మీద వరుసగా పెట్టుకోవచ్చు.
హ్మ్.
దీనికి ఉత్తరానికి లేదు ఆ ఛాన్స్, తూర్పుకు లేదు. మళ్ళీ తూర్పు ఆగ్నేయం దగ్గర ఉంది కొంచెం. అదమ్మా అది చూసుకుని చేసుకోవాలి. అలా చేసుకుంటే అసలు దక్షిణ దిక్కు అనేది చాలా ప్రశస్తమైందనమాట, అంత మంచి దిక్కే లేదు.
ఓకే గురువుగారు, thank you అండి. చక్కగా దక్షిణ దిక్కుకు సంబంధించి ప్రాముఖ్యతలు, విశిష్టతలు మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మంచిదమ్మా, నమస్తే.